R G one G M office ముందు ధర్నా చేపట్టారు సిఐటియు నాయకులు. శుక్రవారం సాయంత్రం జీఎం ఆఫీస్ ముందు Singareni Collieries Employees Union C I T U ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన స్థానిక సమస్యలపై ధర్నా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుంచి రామగుండం రీజియన్లోని మూడు బ్రాంచీల కార్మికులకు మురుగునీరు అందుతుందని పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేసిన ఫలితంగా ఆరో ప్లాంట్ శాంక్షన్ చేసి ఐదు మాత్రమే అందుబాటులోకి తీసుకొచ్చారని, మిగతా ఐదు అందుబాటులోకి తీసుకురావాలని కోరడం జరిగిందని, అలాగే మంచినీటి శుద్ధి కేంద్రం ఇరవై కోట్లతో ఆరు నెలల క్రితం టెండర్ అవార్డు అయినప్పటికీ ఇప్పటి వరకు ప్రారంభించలేదని, తక్షణమే ప్రారంభించాలని డిమాండ్ చేశారు. సిఎస్పి వన్ నుంచి బొగ్గు దుమ్ము విపరీతంగా కార్మికులు పనిచేస్తున్నటువంటి one and three two two A mines under ground లోకి వెళ్తుందని, కార్మికుల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని, అలాగే హాస్పిటల్ సౌకర్యం మెరుగుపరచాలని, డ్యూటీలకు వెళ్తున్నటువంటి కార్మికుల రోడ్లు అధ్వానమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయని, రోడ్లను బాగు చేయాలని తదితర పదకొండు డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని జీఎం పర్సనల్ లక్ష్మీనారాయణకు అందజేశారు.
ఈరోజు గోదావరిఖని ఆర్జీ జిఎం ఆఫీస్ ముందు సిఐటియు ఆర్జీ వన్ కమిటీ ఆధ్వర్యంలో Godavarikhani R G one two three సమస్యల పైన ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా గత రెండున్నర సంవత్సరాల కాంచి సిఐటియు విరామం లేకుండా కార్మికుల నివాస ప్రాంతాల సమస్యలు పరిష్కరించాలని ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా పనులు నత్త నడక నడుస్తున్నాయి. కొన్ని పనులు ప్రారంభించబడలేదు. ఇప్పటికీ గోదావరి నీళ్లు ఇంకా డ్రైనేజ్ వాటితో కలిసి మిక్స్డ్ అయ్యి కార్మికుల అనారోగ్యానికి గురవుతున్నారని మొత్తుకున్నా ఇరవై కోట్లు శాంక్షన్ అయినాయి, ఆరు నెలల్లో సాంగ్ అయిపోతుందని చెప్పిన ఇప్పటివరకు శిలాఫలకానికే పరిమితమైనంత వరకు ఇంకో పని కాలే. మేము అంటున్నాం, ఆ కాళేశ్వరం ప్రాజెక్టు తెగిపోయిన తర్వాత మొత్తం డ్రైనేజ్ వాటర్ అంతా మొత్తం స్టాగ్నేషన్ అయిపోయినాయి. ఆ నీళ్ళని కూడా ఇలా సింగరేణి కార్మికులందరూ డ్రైనేజ్ వాటర్ దాకా పరిస్థితి దుస్థితికి వచ్చింది. వెంటనే ఆర్జీ వన్ జిఎం గారిని కోరుతా ఉన్నాం, చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారు కోరుతా ఉన్నాం, వెంటనే దాన్ని ప్రారంభించి ఆరు నెలల లోపు దాని పనిలో తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అది వచ్చే వరకు ఆరో ప్లాంట్ పెట్టాలని పది శాంక్షన్ అయినా ఇప్పటికి ఐదే పెట్టిడు, ఇంకా మిగతా ఐదు ఎందుకు పెట్టలేదని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా G D K one incline two incline మధ్యలో చిన్న పీస్ రోడ్డు ఉంటుంది, కంకర తేలింది. రోజు లెవెన్ ఇంక్లైన్ ఆరు మంత్ని సురిందిల్లా మొత్తం పోయే మంది బస్సులు లారీలు నాలుగు బొగ్గు లారీలు పోతున్నాయి. ఇవాళ మొత్తం బండలు దేరి కార్మికులకు కొడితే చాలా మంది కార్మికులు ప్రమాద గురవుతా ఉన్నారు. బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, విపరీతంగా డస్ట్ లేస్తుంది, ఫ్యాన్ల ద్వారా అండర్గ్రౌండ్ పోతుంది. మొత్తుకున్న ఆ రోడ్డు పనులు మాత్రం రెండు సంవత్సరాల పెండింగ్ లో ఉంటా ఉంది. సిఎస్ దగ్గర చిన్న పీస్ ఉంటది, దాన్ని రోడ్డు దారి కింద పడతా ఉన్నారు. ఒక్క వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే రోడ్డు మంచిగా అవుతుంది. దాన్ని మంచిగా చేయమంటే మంచిగా చేయట్లే.
ప్రధానంగా పక్కనే సిహెచ్పి ఉంటుంది, మూడు బొగ్గుబాయిల మధ్యలో సిహెచ్పి ఉంటుంది. దానికి కనీసం వాటర్ ట్యాంక్ రెండు సంవత్సరాల నుంచి వాటర్ ట్యాంక్ లేదు, నీళ్లు కొట్టే పరిస్థితి లేదు. అప్పుడప్పుడు ఓసీపీ ఫైవ్ బండి వస్తుంది, ఆ కొట్టిన దాన్ని బట్టే దాన్ని అప్పుడప్పుడు పదన ఉంటాం తప్ప విపరీతంగా డస్ట్ వస్తుంది. ఓసీ ఫైవ్ బొగ్గు రావటం వల్ల మొత్తం పొగతో కార్బన్ డైఆక్సైడ్ పొగ వస్తూ ఉంది. ఆ పొగ ఉన్న డస్ట్ మొత్తం G D K two incline two A అట్లాగే జీడీకే వన్ ఇంక్లైన్ నివాస సిఎస్పి కాలనీలకు మొత్తం డస్ట్ ఉండిపోతా ఉంది. ఓసీ ఫైవ్ డస్ట్. మరి ఇంకా ఎక్కడ కార్మికుల శ్రేయస్సు ఉంది? ఇలా హాస్పిటల్ పోతే స్పెషల్ డాక్టర్ లేరు, మిషన్లు తప్పు చూపిస్తాయి, మరి రోగాలు వస్తే హాస్పిటల్లో మందు చక్కగా ఉండవు. మరి ఇక దేనికి మంచి దీనికి యాజమాన్యం చేయాలనుకుంటున్నాం? చెప్పుకోవడానికే గొప్పగా సింగరేణి వేల కోట్ల లాభాలు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇలా కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త చైర్మన్ వచ్చిండు, కొత్త యూనియన్ వచ్చింది, కానీ ఇలా అవినీతి ఏమో ఇలా తాండవిస్తా ఉంది. ఇంకా మేము కార్మికులందరూ ఆశించారు ఏదో జరుగుద్ది, ఇక కార్మికులకు మెరుగైన అన్ని సదుపాయాలు అంతే అనుకున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే ఇలా ఎక్కడ కూడా ఏ పని కావాలన్నా పైసలు లేకుండా పని అయితలేదు. ఇలా మొత్తం బ్రోకర్ వ్యవస్థ అయిపోయింది. మెడికల్ బోర్డు కానీ మొదలు పెడితే క్వార్టర్ల అలాట్మెంట్ కానించి వెళ్ళి ఆఖరికి ట్రాన్స్ఫర్లు, డిప్రెషన్లు, ఏది కావాలనుకున్నా పైసలు ఉంటేనే పని అయిద్ది అనేది కార్మికులు ఇలా నిర్ణయానికి వచ్చేసిండ్రు. ఇది పోతుంది అనుకున్నాం, కానీ ఇప్పటికైనా ఆలోచించాలని కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బ్రాంచ్ ఉపాధ్యక్షులు ఆరపల్లి రాజమౌళి, ఆసరి మహేష్, ఎస్కే గౌస్, శంకరన్న, మంగళరాములు, తిప్పారపు రాజు, దాసరి సురేష్, సాయి కృష్ణ, నంది నారాయణ, అన్నం శ్రీనివాస్, మల్లేష్, సమ్మయ్య, సాగర్, బండారి సతీ, సిఐటి నాయకులు, కార్యకర్తలు నూట యాభై మంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.